వాళ్ళ మైండ్ దేని మీద అయితే పనిచేస్తుందో దాన్ని ఆ రంగానికే పంపాలండి. చదువులోని ఒక 60-70 రూట్లు ఉన్నాయి. అటు ఐటీఐలో ఒక 20, పాలిటెక్నికల్ 20, ఇలా అందులో ఏదో ప్రావీణ్యత. మా బామ్మది గారు అబ్బాయి, మా బామ్మది మా తమ్ముడు గారు అబ్బాయి ఒక అబ్బాయి ఉన్నాడండి. ఈ హెలికాప్టర్లో ఎగరటం దాని మీద చిన్నప్పటి నుంచి ఆటలాడుకునేవాడు. ఇప్పుడు అది చేసి వాళ్ళు దాన్ని తయారు చేయడు, తయారు చేసి మన ప్రైజ్ వస్తుంది. అలాగా దేని మీద వాళ్ళ మైండ్ అయితే బాగా పనిచేస్తుందో దానికే పంపించాలండి పిల్లల్ని. ప్రెషర్ పెడితే రకరకాలుగా జరుగుతుంది తర్వాత.
short films ప్రస్తుతం కళారంగంపై ఆసక్తి ఉన్న యువత అనుసరిస్తున్న మార్గం. విభిన్న కథలతో తక్కువ పెట్టుబడితో short films ను రూపొందిస్తూ యూట్యూబ్ వేదికగా అప్లోడ్ చేస్తూ ప్రేక్షకులకు చేరువయ్యే ప్రయత్నాన్ని చేస్తున్నారు. ఒకప్పుడు కళారంగంపై ఆసక్తి ఉన్నప్పటికీ సరైన అవకాశం దక్కకపోవడంతో ఎంతో మంది యువత నిరాశ చెందేవారు. కానీ ప్రస్తుతం ఈ short films పుణ్యమా అంటూ మారుమూల ప్రాంతాలకు చెందిన యువతీ యువకులు సైతం నేడు ప్రపంచం ముంగిట్లో తమ ప్రతిభను చూపెడుతున్నారు. ఈ కోవకే చెందిన వారు ఈ ఇరువురు అన్నదమ్ములు. Bhadradri kothagudem జిల్లా భద్రాచల పట్టణానికి చెందిన ఈ ఇరువురు అన్నదమ్ములు చిన్ననాటి నుంచే కళారంగంపై ఆసక్తిని పెంచుకున్నారు. అందరిలానే వీరికి ఆసక్తి ఉన్నప్పటికీ సరైన అవకాశం మాత్రం దక్కలేదు. దీంతో నిరుత్సాహపడకుండా స్వతహాగా పలు short films రూపొందిస్తూ యూట్యూబ్ వేదికగా అప్లోడ్ చేస్తున్నారు. క్వాలిటీతో short films తీయాలనే లక్ష్యంతో తాము నివాసముంటున్న పరిసర ప్రాంతాలలో పెళ్లిళ్లు, ఇతర ఇతర ప్రోగ్రాంలను నిర్వహిస్తూ తద్వారా వచ్చిన సొమ్ముతో క్వాలిటీ short films ను నిర్మిస్తున్నారు. ఈ నేపథ్యంలో local18 వీరిని పలకరించగా పలు ఆసక్తికర విషయాలను వెల్లడించారు.
బేసిక్గా నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉంది సార్ సినిమా మీద. కాకపోతే వన్స్ మా తమ్ముడికి కూడా ఇంట్రెస్ట్ ఉందని తెలిసింది. వాడు ఓపెన్ అయిన తర్వాత నేను ఓపెన్ అయ్యాను కంప్లీట్గా. నాకు సీ కంప్లీట్ అవ్వలేదండి, సీ కంప్లీట్ అవ్వలేదు. ట్రై చేశాను, 4-5 టైమ్స్ ట్రై చేశాను. నాకు 2-3 టైమ్స్ దగ్గరికి వచ్చి పోవడం అలా జరిగింది. ఆ తర్వాత నాకు ఇంట్రెస్ట్ అయిన ఫీల్డ్ మూవీ ఫీల్డ్. అన్నపూర్ణ స్టూడియోస్లో వెళ్ళి కోర్స్ చేసుకున్నాను. కోర్స్ చేసి నెక్స్ట్ తీసుకున్నాను.
అంటే మనల్ని నమ్మి బయట వాళ్ళు ఎవరు పెట్టరు సార్. ఫస్ట్ అమౌంట్ ఎవరు పెట్టరు, మన అమౌంట్ మనమే పెట్టుకోవాలి ఫస్ట్. అప్పుడు మనల్ని టాలెంట్ చూసి అప్పుడు బయట వాళ్ళు వస్తారు, బయట వాళ్ళు వచ్చి పెడతారు. అందుకే ఇప్పుడు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమౌంట్ పెట్టండి అని అడిగి వాళ్ళకి కన్విన్స్ చేసి మళ్ళీ స్క్రిప్ట్లు మార్చి షూట్ చేయాల్సి వస్తుంది. అవి ఏమీ లేకుండా మన అమౌంట్ తోటి మనం ఫస్ట్ చేసుకుందాం, మన టాలెంట్ చూసి తర్వాత వస్తారు అని చెప్పి నమ్మకం సార్. మ్యారేజ్ ఈవెంట్స్ చేస్తూ ఉంటాం, మాకున్న వాటితో మ్యారేజ్ ఈవెంట్స్ చేస్తాం, యాడ్ ఫిల్మ్స్ చేస్తాం, పద్మావతి డయాగ్నోస్టిక్ యాడ్ ఫిల్మ్ చేస్తాం, మేము నిమ్స్ హాస్పిటల్ యాడ్ ఫిల్మ్ చేస్తాం. అలా వచ్చిన ఎలా చేసుకుంటూ వస్తాం.
ఇప్పటి వరకు మీరు ఎన్ని short films, ఎన్ని యాడ్స్, తర్వాత ఎన్ని చేసుకుంటారు?
ఇప్పుడు షార్ట్ ఫిల్మ్ అయితే పెద్ద షార్ట్ ఫిల్మ్ అయితే ఇదే సార్. అంతకుముందు ఒక 2 చేసాం, పెద్ద రీచ్ ఏం లేదు. ఈవెంట్స్ ప్రస్తుతం ఈవెంట్స్ చేసుకున్నాం, గట్టిగా ఈవెంట్స్ చేసుకుని ఎక్విప్మెంట్ అంతా మొత్తం సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేసుకున్నాం. అదే సార్, ఎక్కడ ఫెయిల్యూర్ ఉంటుందంటే ఒక ప్రొడ్యూసర్ వచ్చి డబ్బులు పెట్టకపోతే ఫెయిల్యూర్ సార్, ఒక డైరెక్టర్ కానీ ఒక యాక్టర్ కానీ. అందుకే ఆ బ్యారియర్ ఏదైతే ఉంటే అది కట్ చేద్దామని ఓన్గా మేము మనమే పెట్టుకుందాం, మనం సంపాదించిన డబ్బులు మనమే పెట్టుకుందాం అని చెప్పి ముందుకు వచ్చాం. అప్పుడు సక్సెస్ సార్ పక్కగా. ఒక సినిమా షూట్ చేసి రిలీజ్ చేసామంటే సక్సెస్. ఇంకా మన సొంత బడ్జెట్తో కాబట్టి తక్కువ అవుతుంది. అప్పుడు ప్రేరేపణ ఫస్ట్ మా తమ్ముడు అన్న చిన్నప్పటి నుంచి చిరంజీవి గారు అంటే బాగా ఇష్టం. ఇప్పుడైతే ప్రస్తుతానికి మిస్కన్సెప్షన్ అనే షార్ట్ ఫిల్మ్ ఉంది. ఆ తర్వాత ఆబాల గోపాలం షార్ట్ ఫిల్మ్ ఒకటి ఉంది. ఆ తర్వాత నెక్స్ట్ షూట్ సీరియల్ కిల్లర్ మీద ఒక స్క్రిప్ట్ రాస్తాను కంప్లీట్గా, అదైతే నెక్స్ట్ అది స్టార్ట్ చేస్తాను. Bhadrachalam sir main, Bhadrachalam actors, Bhadrachalam technicians, కంప్లీట్గా భద్రాచలం లోకల్లోనే తీద్దాం. మీకు బాగా ప్యాషన్ ఉంటే మాత్రం సర్కిల్లో గ్రూప్ ఉంటుంది సార్, దాని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా గ్రూప్గా ఫామ్ అయ్యి స్టార్ట్ చేయండి. అందుకే ఒక ప్రొడ్యూసర్ కోసం వెయిట్ చేసి భారీ భారీగా స్టార్ట్ చేద్దాం అనుకుంటే మాత్రం మ్యాక్సిమం ఫెయిల్ అవుతారు. గ్రూప్ కింద ఫాలో అయ్యి ఫామ్ అయ్యి వాళ్ళకి వాళ్ళు ఉన్న కెమెరాస్ తీసుకుంటే వీడియోస్ రిలీజ్ అవుతూనే ఉంటే ఒకటి కాకపోతే ఒకటైనా హిట్ అవుతుంది.